Hi friends, welcome to Depika Reviewes. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ విహారీ గారు, ఈ అమ్మవారి విగ్రహానికి మీకు నా జీవితానికి ముడిపెట్టకండి అని చెప్పి లక్ష్మి విహారీతో చెప్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, నేను నిన్ను అలా అంటుంటే నీకు బాధ అనిపిస్తుందా? కానీ నువ్వు నన్ను విడాకులు అడిగినప్పుడు, నా నుంచి దూరం అయిపోతా అన్నప్పుడు, నా పైన ప్రేమ లేదన్నప్పుడు అంతకంటే ఎక్కువ బాధే అనిపించింది నాకు అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ విహారీ గారు, ఎంతో కష్టపడి తయారు చేసుకున్న అమ్మవారి విగ్రహం ఏమైందో అర్థం కాక నేను నాలో నేనే మదన పడిపోతున్నాను. మధ్యలో మీరు నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి లక్ష్మి అంటుంది. నీకు అమ్మవారి విగ్రహం కావాలి అంతేనా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటే, అవును విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. అయితే ఇప్పుడే అమ్మవారి విగ్రహాన్ని తీసుకొస్తాను అని చెప్పి విహారీ వెళ్ళి బావిలో దూకుతాడు. ఇక లక్ష్మి కంగారు పడుతూ విహారీ గారు విహారీ గారు అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చి లక్ష్మి బావిలోకి చూసి విహారీ గారు విహారీ గారు అంటున్నావేంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. అమ్మ, అమ్మవారి విగ్రహం కోసం విహారీ గారు బావిలోకి దూకారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ చేదస్తంతో నీ పిచ్చితో మా విహారీని పిచ్చివాణ్ణి చేసినట్టున్నావు. అమ్మవారి విగ్రహం బావిలో పడిందని నువ్వు ఇందాకలా అనుమానం వ్యక్తం చేశావు కదా. నువ్వు అలా అనేసరికి అమ్మవారి విగ్రహం బావిలో ఉండుంటుందని విహారీ బావిలోకి దూకుంటాడు అని చెప్పి యమున లక్ష్మిని అంటూ ఉంటుంది. అది కాదమ్మగారు, ముందు విహారీ గారిని ఎలాగైనా కాపాడాలి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు బావిలో సౌండ్స్ వస్తూ ఉంటాయి. అందరూ కూడా బావి దగ్గరకు వెళ్ళి లోపలికి తొంగి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు విహారీ కనిపిస్తూ ఉంటాడు. విహారీ అని చెప్పి చారుకేశ పిలుస్తూ ఉంటే, మావయ్య నాకేం కాలేదు, నేను సేఫ్గానే ఉన్నాను, అమ్మవారి విగ్రహం బావిలోనే ఉంది, తీసుకొస్తాను అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. ఇక విహారీ కాసేపు బావంతా కూడా వెతికి అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని మావయ్య తాడు విసిరేయండి అని చెప్పి చారుకేశకు పిలుస్తూ ఉంటాడు. ఇక చారుకేశ తాడు వేయగానే తాడుని గట్టిగా పట్టుకుంటాడు. ఇక చారుకేశ తాడుని పైకి లాగుతూ ఉంటే విహారీ మెల్లగా బయటికి వస్తాడు. ఇదిగోండి అమ్మవారి విగ్రహం అని చెప్పి విహారీ చెప్తూ ఉంటే, విహారీ ఈ అమ్మవారి విగ్రహం మన గుడిలో ఉండాల్సిన విగ్రహం అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. ఇక దాంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మవారి గుడిలో ఉండాల్సిన విగ్రహం ఎవరో ఎత్తుకుపోయారు అనుకున్నాము, ఇదేంటి బావిలో ఉంది అని చెప్పి అందరూ కూడా అంటూ ఉంటారు. మన విహారికి ఉన్న గండాలు తొలగిపోవాలన్నా, ఈ ఊరికి పట్టిన పీడ వదిలిపోవాలన్నా అమ్మవారి విగ్రహానికి విహారీ చేతుల మీద సారె అందాలి. అలాంటి అమ్మవారు బావిలో నుంచి విహారీయే బయటికి తీశాడు. అమ్మవారి విగ్రహం పోయింది, ఈ ఊరికి మన కుటుంబానికి ఎలాంటి అప్రతిష్ట వస్తుందో, ఎలాంటి పీడ చుట్టుకుంటుందోనని బాగా కంగారు పడిపోయాము. అమ్మవారి విగ్రహం ఎలాగైతే ఏంటి బయటికి తీసుకొచ్చాడు నా మనవడు విహారీ, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. విహారీ అమ్మవారి విగ్రహాన్ని లోపలికి తీసుకురా విహారీ అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక విహారీ అమ్మవారి విగ్రహాన్ని ఇంట్లోకి తీసుకెళ్లి ఇంట్లో పెట్టి, ఇదేంటి రాత్రి బావిలో సహస్ర ప్రకాష్ ఇద్దరు కలిసి వేసిన విగ్రహం లక్ష్మి తయారు చేసిన మట్టి విగ్రహం కదా, ఇప్పుడు ఆ విగ్రహానికి బదులుగా అమ్మవారి విగ్రహం బావిలోకి ఎలా వచ్చి ఉంటుంది అని చెప్పి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. విహారీ, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతుడివి, మన ఊరి అమ్మవారి విగ్రహాన్ని బయటికి తీసుకొచ్చావు అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. అమ్మ పద్మాక్షి, ముందు పంతులు గారికి ఫోన్ చెయ్యమ్మా, అమ్మవారి విగ్రహం కనిపించట్లేదని కంగారు పడిపోతున్నారు అని భక్తవత్సలం చెప్తూ ఉంటే పద్మాక్షి పంతులు గారికి ఫోన్ చేసి, అమ్మవారి విగ్రహం మా ఇంట్లో ఉండే బావిలో ఉంది, మా మేనల్లుడు విహారీ బయటికి తీశాడు, వచ్చి చూద్దురు రండి పంతులు గారు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటే ఇక పంతులు గారు పోచమ్మ దగ్గరకు వెళ్ళి, పోచమ్మ అమ్మవారి విగ్రహం దొరికిందంట, రా వెళ్ళి తీసుకొచ్చుకుందాం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కలిసి భక్తవత్సలం ఇంటికి వస్తారు. అమ్మవారి విగ్రహం ఇదిగోండి అని చెప్పి భక్తవత్సలం పంతులు గారికి చూపిస్తూ ఉంటారు. ఇక పంతులు గారు షాకింగ్గా అలానే చూస్తూ, ఇదేనయ్యా నిజంగా మన ఊరి అమ్మవారు, అబ్బా ఎంత అందంగా ఉన్నారో. నాయనా విహారీ, నువ్వు నిజంగా అదృష్టవంతుడివి, నీ చేతుల మీద అమ్మవారి విగ్రహం దొరకడం మాకు చాలా సంతోషంగా ఉంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అవును పంతులు గారు, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక సహస్ర ప్రకాష్ ఇద్దరు కూడా పక్కకు వెళ్తారు. ఇదేంటి, అమ్మవారి విగ్రహం మనం బావిలో వేసింది మట్టిది కదా, మరి బావేంటి నిజమైన అమ్మవారి విగ్రహాన్ని బావిలో నుంచి బయటికి తీసుకొచ్చాడు, అసలు ఏం జరుగుతుంది అని సహస్ర అంటూ ఉంటే నాకు కూడా అదే అర్థం కావట్లేదు సహస్ర అని చెప్పి ప్రకాష్ అంటాడు. అమ్మ, అమ్మవారి విగ్రహం ఎక్కువ సమయం ఇక్కడ ఉండటం మంచిది కాదు, అంతేకాదు అక్కడ గుడిలో అమ్మవారి విగ్రహం ఉండాలి, అమ్మవారి విగ్రహాన్ని ఇలా ఇవ్వండమ్మా, త్వరగా తీసుకెళ్లి గుడిలో ప్రతిష్ఠిస్తాము, అమ్మవారికి అలంకరణ చేస్తాము, మీరు వచ్చి అమ్మవారికి సారె సమర్పిద్దురు గాని అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే పంతులు గారు ఒక్క నిమిషం అని చెప్పి లక్ష్మి అంటుంది. అందరూ కూడా లక్ష్మి వైపు చూస్తూ ఉంటే పంతులు గారు, అమ్మవారి విగ్రహం ఇక్కడి నుంచే వెళ్తుంది కాబట్టి అమ్మవారికి పూజ చేస్తాను, పూజ చేసిన తర్వాత తీసుకెళ్దురు అని చెప్పి లక్ష్మి అంటుంది. అలా కాదమ్మా, చెప్పేది అర్థం చేసుకో, అమ్మవారి విగ్రహం బయట ఎక్కువ సమయం ఉండటం మంచిది కాదమ్మా, అసలే దొంగల పాలైన అమ్మవారి విగ్రహం మన అదృష్టం కొద్దీ దొరికింది, అలాంటి అమ్మవారి విగ్రహం మళ్ళీ ఎలాంటి దొంగలు వచ్చి దోచుకుపోతారో తెలియదు కాబట్టి తీసుకెళ్లి తన స్థానంలోనే ప్రతిష్ఠిద్దామమ్మా అని పంతులు గారు చెప్తూ ఉంటే పంతులు గారు మీరు అవునన్నా కాదన్నా అమ్మవారి విగ్రహానికి పూజ చేసిన తర్వాతే ఇస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటే, ఏయ్ లక్ష్మి, పంతులు గారు చెప్పేది నీకు అర్థం కావట్లేదా, ఇచ్చేసేయ్ అని చెప్పి పద్మాక్షి అంటుంది. లేదమ్మా, నేను ఎంతో కష్టపడి అమ్మవారి విగ్రహాన్ని తయారు చేశాను, కానీ ఆ అమ్మవారి విగ్రహం కనపడకుండా పోయింది. ఆ అమ్మవారి విగ్రహం కోసమే విహారీ గారు బావిలోకి దూకారు. అప్పుడు ఆ అమ్మవారి విగ్రహానికి బదులు ఈ అమ్మవారు మనకు దొరికింది. అలాంటప్పుడు అమ్మవారి విగ్రహానికి పూజ చేయకుండా ఎలా ఇస్తామమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. అత్తయ్య, లక్ష్మి చెప్పింది కరెక్టే. ముందుగా అమ్మవారి విగ్రహానికి పూజ చేసిన తర్వాత గుళ్ళో ప్రతిష్ఠిద్దాము అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అవును పంతులు గారు, లక్ష్మి చాలా కష్టపడి మట్టితో అమ్మవారి విగ్రహాన్ని తయారు చేసింది. ఆ అమ్మవారి విగ్రహం కనిపించలేదు. ఆ విగ్రహం కోసమే మా మనవడు విహారు బావిలోకి దూకాడు. బావిలో మట్టి విగ్రహం బదులు ఈ విగ్రహం ఉంది అని చెప్పి భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. సరేనయ్యా, త్వరగా అమ్మవారికి పూజలు చేసుకొని అమ్మవారి విగ్రహాన్ని తీసుకొని గుడి దగ్గరకు వచ్చేయండి అని చెప్పి పంతులు గారు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏ లక్ష్మి త్వరగా కానివ్వు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి లక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని శుద్ధి చేసి అమ్మవారి విగ్రహానికి పసుపు నీళ్లు కుంకుమ నీళ్లతో అభిషేకం చేసి ఆ తరువాత మంచినీళ్లతో అభిషేకం చేసి తరువాత అమ్మవారికి నుదుటిపై బొట్టు పెట్టి అమ్మవారికి పూజలు చేస్తూ పూలు పెడుతూ ఉంటుంది. ఇక లక్ష్మి పాట పాడుతూ అమ్మవారికి పూజ చేస్తూ ఉంటే అప్పుడే యమున లక్ష్మి దగ్గరకు వచ్చి, లక్ష్మి అమ్మవారికి తాంబూలము ఈ చీర కూడా పెట్టమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏయ్ యమున, నీకు పిచ్చి పట్టిందా ఏంటి? అమ్మవారికి తాంబూలము చీర పెట్టడం అంటే సారె అందించటమే కదా. ఆ సారె విహారీ సహస్ర చేతుల మీద అందాలి, కానీ నువ్వేంటి లక్ష్మి చేతుల మీద పెట్టిస్తున్నావు అని చెప్పి పద్మాక్షి అంటుంది. పక్కన విహారీ లేడు కదా వదిన, అమ్మవారికి ఎవరైనా సారెను సమర్పించొచ్చు, కానీ మన విహారీ చేతుల మీద అమ్మవారు సారె అందుకోవాలనుకోవటం గొప్ప కార్యం అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అందుకే మామూలు మనిషిలాగానే లక్ష్మి అమ్మవారికి చీరను సారెను సమర్పిస్తుంది వదిన అని చెప్పి యమున చెప్తూ ఉంటే మీ ఇష్టం వచ్చింది చేసుకోండి అని చెప్పి పద్మాక్షి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు విహారీ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సహస్ర పక్కకు వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. అసలు అమ్మవారి విగ్రహం మట్టి దాన్ని బావిలో వేస్తే నిజమైన విగ్రహం ఎలా వచ్చుంటుంది? ఏంటి మాయ, నిజంగా అమ్మవారి మహిమ అని సహస్ర ఆలోచిస్తూ ఉంటే అప్పుడు విహారీ సహస్ర దగ్గరకు వెళ్ళి, సహస్ర ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా అని సహస్ర చెప్తూ ఉంటే విహారీ సహస్ర చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు. ఎందుకు కొట్టావు బావా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది. అమ్మవారి విగ్రహాన్ని లక్ష్మి ఎంతో కష్టపడి మట్టితో తయారు చేసుకుంటే ఆ విగ్రహాన్ని ప్రకాష్తో చేతులు కలిపి నీటిలో వేసింది నువ్వే కదా అని చెప్పి విహారీ అంటాడు. బావా అది అది అని చెప్పి సహస్ర టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వే అమ్మవారి విగ్రహాన్ని బావిలో వేశావని నాకెలా తెలిసింది అనుకుంటున్నావా? రాత్రి మేము అందరం ఇంట్లో నుంచి అలికిడి వినిపించిందని బయటికి వచ్చేసరికి నువ్వు ప్రకాష్ ఇక్కడే ఉన్నారు కదా, మీ ఇద్దరు టెన్షన్ పడుతూ తడబడుతూ కనిపించారు. మీ ఇద్దరు ఖచ్చితంగా లక్ష్మికి ఏదో హాని తలపెట్టడానికి కుట్ర పన్నుంటారని అనుకున్నాను, నా అనుమానమే నిజమైంది అని చెప్పి విహారీ అంటాడు. సారీ బావా, ఆ ప్రకాష్ మాటలు విని అలా చేశాను అని చెప్పి సహస్ర అంటుంది. సహస్ర, అది అమ్మవారి విగ్రహం, నీకు లక్ష్మిపై ఉన్న కోపంతో అమ్మవారి విగ్రహాన్ని కూడా చూడకుండా అమ్మవారిని నీటిలో వేశావు. నువ్వు చేస్తున్న పూజలకు అమ్మవారు ఎలా కనికరిస్తుంది, నీకు ఎలా ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. అది కాదు బాబా, ఇంకెప్పుడు కూడా ఇలాంటి తప్పు చేయను అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటే ఆ అమ్మవారిని క్షమాపణ కోరు, నీకు అంత మంచి చేస్తుంది అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి పూజ చేస్తూ ఉంటే సహస్ర వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుని, అమ్మ చేసింది తప్పు, నన్ను క్షమించు, నన్ను నా బావను కలిసి ఉండేలా చెయ్యి తల్లి అని చెప్పి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
ఇక లక్ష్మి అమ్మవారి విగ్రహానికి పూజ చేయటం పూర్తయిపోగానే ఇక బయలుదేరదామా గుడికి అని భక్తవత్సలం అడుగుతూ ఉంటాడు. బయలుదేరదాం అని చెప్పి విహారి చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కలిసి అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని గుడికి వెళ్దామని అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. మనవడా, నువ్వు అమ్మవారి విగ్రహాన్ని పట్టుకో, సహస్ర అమ్మవారికి సమర్పించాల్సిన సారెను పట్టుకుంటుంది అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. సరే తాతయ్య అని చెప్పి విహారి అంటాడు. బావా ప్లీజ్ బావా, అమ్మవారి విగ్రహాన్ని నేను పట్టుకుంటాను బావా, నేను చేసిన తప్పుకు ప్రాయచిత్తంగా కో పట్టుకుంటాను బావా, నువ్వు అమ్మవారికి సమర్పించాల్సిన సారెను పట్టుకో బావా అని సహస్ర అంటూ ఉంటే సరే సహస్ర నీ ఇష్టం అని చెప్పి విహారి అంటాడు. ఇక సహస్ర అమ్మవారి విగ్రహాన్ని తన చేతుల్లోకి తీసుకోబోతూ ఉండగా అమ్మవారి విగ్రహం కదలదు. అదేంటి అమ్మవారి విగ్రహాన్ని నేను ఇంత బలంగా లేపుతున్నా కూడా కదలట్లేదు అని చెప్పి సహస్ర అంటుంది. అమ్మవారి విగ్రహం బరువేమి లేదు కదా సహస్ర, నిన్న నేను పట్టుకున్నాను కదా అని చెప్పి విహారి అంటాడు. ఏమో బాబా అమ్మవారి విగ్రహం కదలట్లేదు అని చెప్పి సహస్ర అంటుంది. ఇంకా అప్పుడు విహారి, ఈ చీరను నువ్వు తీసుకో సహస్ర, అమ్మవారి విగ్రహాన్ని నేను పట్టుకుంటాను అని చెప్పి విహారి అంటాడు. ఇక విహారి అమ్మవారి విగ్రహాన్ని పైకి తీయబోతూ ఉండగా అమ్మవారి విగ్రహం కదలకుండా అక్కడే స్టక్ అయిపోతుంది. ఇదేంటి అమ్మవారి విగ్రహం ఇక్కడ నుంచి కదలట్లేదు అని చెప్పి విహారి అంటూ ఉంటాడు. ఇక అప్పుడు లక్ష్మి, విహారి గారు అడ్డు తప్పుకోండి, నేను పట్టుకొని పైకి లేపి చూస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇక సరే అని చెప్పి విహారి పక్కకు తప్పుకొని తప్పుకోగానే లక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని పట్టుకోగానే అమ్మవారి విగ్రహం ఈజీగా పైకి లేస్తుంది. ఇదేంటి మేము ఎంత కష్టపడి అమ్మవారి విగ్రహాన్ని తీయాలని చూసినా అమ్మవారు అక్కడి నుంచి కదలలేదు, లక్ష్మి తీస్తుంటే అంత ఈజీగా వచ్చింది అని చెప్పి విహారి అంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన పల్లెటూరు వాళ్ళంతా కూడా, అమ్మ జగన్మాత నీకు వందనాలు తల్లి, నువ్వు నిజంగా ఉన్నావమ్మా, ఈ అమ్మాయి లక్ష్మి చేత నీ విగ్రహాన్ని గుడి వరకు తీసుకొచ్చుకోవాలనుకున్నావా, అందుకే వీళ్ళందరికీ విగ్రహం కదలకుండా ఈ అమ్మాయికి మాత్రమే కదిలేలా చేసావా తల్లి అని చెప్పి పల్లెటూరి ప్రజలంతా అంటూ ఉంటారు. అమ్మ లక్ష్మి నువ్వే అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని గుడి వరకు రామ్మా అని చెప్పి పల్లెటూరి ప్రజలు చెప్తూ ఉంటే సరేనమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. అసలు ఆ లక్ష్మి మా ఇంట్లో పని మనిషి, అలాంటి లక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని తీసుకురానివ్వటం ఏంటి అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య అలా మాట్లాడకండి, లక్ష్మి మన మనిషి అని చెప్పి విహారి అంటాడు. అవునమ్మా, సహస్ర విహారి ఎంత ట్రై చేసినా కూడా అమ్మవారు కదలలేదు, లక్ష్మి చేతుల మీద అమ్మవారు కదిలిందంటే ఇది నిజంగా ఒక అద్భుతమే అని భక్తవత్సలం చెప్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.